మీరు రండి, లోకల్ రండి, ఇట్లా లోకల్ రండి. ధనంజయ రా, ఇట్లా లోకల్ రా, రానా.
ఉమాపతి నాయుడు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
చేది
జనార్దన్ చౌదరి గారిని,
బయట పంపించే.
దగ్గర చలో ఏలో ఫాస్ట్గా తిరుగు, ఇటు తిరుగు.
ఇట్లా తిరుగు బాబు.
అలాగే జనార్దన్ చౌదరి గారు టీడీపీ లీడర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీ త్యాగరాజు గారు వైస్ ప్రెసిడెంట్ WUA రాయల చెరువు, ఆయన కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరటమైనది. అలాగే శ్రీ కేశవ నాయుడు గారు ఎక్స్ ఎంపీపీ గారిని వేదిక మీదుగా రావాల్సిందిగా కోరుతున్నాం.
నా నా నా.
అలాగే ఉమాపతి నాయుడు గారు డిస్ట్రిక్ట్ టీడీపీ ట్రెజరర్, ఆయన కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ, అలాగే శ్రీ ప్రదీప్ గారు చైర్మన్ ప్లానింగ్ డెవలప్మెంట్
బే ఒకరు వెనక్కి రా గురు. అవునన్నా, నేను ఇంటికి నుంచి వచ్చేసినాను.
తీసుకో తీసుకో.
ధనంజయ.
పోమా పో.
ఏ మాధవ ఏ.
అది.
అయితే దాన్ని నివారించడానికి ఆర్ఎల్ఎస్ఎస్ అనే ఒక సంస్థ మన ఇండియాలో రియర్ అంటే నేవీ అడ్మిరల్ పిడి శర్మ గారు 1998లో రిటైర్డ్ ఆయన స్థాపించారు సార్. RLS Rashtriya life saving
cinema hero
అన్నా.
society. నదులు ఉంటాయి, అలాగే కాలువలు కానీ, ఇప్పుడు మనం ఇలాంటి చెరువుల్లో ఏమైనా మనం ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాం, ఎలా కాపాడాలి, కాపాడిన తర్వాత వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ ఎలా చేయాలి, చేసిన తర్వాత ఇన్ కేస్ ఆఫ్ వాళ్ళు ఏమైనా షాక్లోకి వెళ్ళినప్పుడు హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ కార్డియాక్ అరెస్ట్ కానీ అలాంటివి అయినప్పుడు ఎలా చేయాలనేది ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం సార్. దాని నుంచి మేము కొంతమంది ట్రైన్ అయ్యారు మన దగ్గర. వీళ్ళంతా కూడా response, let's check the response. Okay, start.
Sir, can you hear me, sir? Sir, what's your name, sir? Sir, can you hear me?
కి కాల్ చేయాలి. మనకి 108 ఉంది కదా సార్, అంటే మన ప్రభుత్వ వ్యవస్థలకు మనం కాల్ చేయాలి సార్. అంటే ఏమైనా మన యొక్క ఎయిర్వేలో ఏదన్నా కానీ ఉంటే, అంటే లైక్ ఫుడ్ కానీ లేకపోతే ఏమన్నా మునిగిపోయిన టైంలో కానీ ఏదైనా అడ్డుపడుతుంది, అలాంటివి ఏమైనా ఉన్నా మనం క్లియర్ చేసుకోవచ్చు.
20 20 అంత లేదు కదా.
No breathe. Okay, next sir.
Two rescue breathe. Breathe one. Check. Breathe two.
Start compression. 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30. Breathe one. Check. Breathe two. Once again. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 20. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 30. Breathe one. Check. Breathe two.
నిమిషంలో 3 సైకిల్స్ చేయాలి sir.
Once again. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 20. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 30. Breathe one. Check. Breathe two.
Yeah, patient మనకి కాన్షియస్లో ఉంది సార్. ఇది మనం ఎంతవరకు అంటే ఇది రీసెంట్గా 2 అవర్స్ తర్వాత కూడా పేషెంట్స్ మనం ఈ సిపిఆర్ అనేది ఎవరైతే హార్ట్ స్ట్రోక్స్ కానీ కార్డియల్ అరెస్ట్ అయిన వాళ్ళు within the 5 minutes very very important survive ఇది మనం సర్టిఫైడ్ రూల్.
పోటీ ఎక్కే, పోటీ ఎక్కే.
లాక్కని అడుగుతాడు మామా.
అటు సైడ్కి వెళ్ళండి మీరు.
సరే మేడం, ఓకే.
No paddle.
అన్న.
పైన.
ఉన్నాడు కదా, బాలా ఉన్నాడు కదా, ఇస్తాను అందరికీ రండి. ఆల్రెడీ కెమెరామ్యాన్ ఉన్నాడు చూడ పడా.
ఇంకా మీలో అసలు ఎంతమందికి అండి ఈతొచ్చు?
అందరికి వచ్చు.
మీకు మేము వస్తామా సెకండరీ?
మీరు వస్తారు కదా,
ఓకే, మేము వస్తామా secondary.
Only five, five, only five.
FSR అయితే రాదు, అర్థమైందా? మార్నింగే వస్తుంది, ఓకేనా? క్లోజ్ చేసేదానికి ఎఫ్ఎస్ఆర్ కావాలి కదా, క్లోజ్ అంటే ఎఫ్ఎస్ఆర్ కావాలి. నేను చెప్పినాను, మీరు చెప్తే వినరు. మీరు ఏ మీదే చెప్పాలంటారు, అది కాదు. మీరు ఏం చేస్తారు?
Only five, five, only five.
అన్నా అన్నా అన్నా
బాలా ఉన్నాడు కదా, ఇస్తాను అందరికీ రండి. ఆల్రెడీ కెమెరామ్యాన్ ఉన్నాడు చూడ పడా.
ఇంకా మీలో అసలు ఎంతమందికి అండి ఈతొచ్చు?
అందరికి వచ్చు.
మీకు మేము వస్తామా సెకండరీ?
మీరు వస్తారు కదా,
ఓకే, మేము వస్తాం సెకండరీ.
సరే.
ఎలా కాపాడాలి, కాపాడిన తర్వాత వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ ఎలా చేయాలి, చేసిన తర్వాత ఇన్ కేస్ ఆఫ్ వాళ్ళు ఏమైనా షాక్లోకి వెళ్ళినప్పుడు హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ కార్డియక్ అరెస్ట్ కానీ అలాంటివి అయినప్పుడు ఎలా చేయాలనేది ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం సార్. దాని నుంచి మేము కొంతమంది ట్రైన్ అయ్యారు మన దగ్గర. వీళ్ళంతా కూడా.
పేరు పేరు నమస్కారాలు. మీకందరూ తెలుసు, 1.5 నెల ముందు ఇక్కడ డెమో పెట్టడం జరిగింది. డ్రాగన్ సంబంధించినటువంటి బోట్లు క్రీడలకు సంబంధించింది. ఆ రోజు అందరూ కూడా ప్రతిపక్షానికి సంబంధించిన కొందరు నవ్వుకుంటాం జరిగిందంట, వస్తుందిలే కానీ అని. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఒకసారి మాట ఇస్తే పెద్ద ఆయన గారు ఆ మాట పైన ఉండే ప్రభుత్వం మంచి ప్రభుత్వం ఇది. ఈరోజు మా పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయిన తర్వాత, అదేవిధంగా IT శాఖ మంత్రిగా నారా లోకేష్ బాబు గారు, ముగ్గురు నాయకత్వంలో ఈరోజు అన్ని రంగాల్లో కూడా ప్రోత్సాహంగా పోతా ఉంది. ఆ రోజు ఎలక్షన్ ముందు నారా లోకేష్ బాబు గారు యువతకి అన్ని రంగాల్లో అభివృద్ధి నేను తీసుకొని పోతున్నారు. ఆ మాట మీద ఈరోజు ఉన్నారు. IT రంగం కానీ, ఇండస్ట్రీలు కానీ, ఎలక్ట్రానిక్ హబ్బు కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ, క్రీడల్లో కూడా ఈరోజు ఇక్కడ 25వ తారీఖు నుంచి రేపు జరిగే నేషనల్, ఢిల్లీలో 3వ తారీఖు నుంచి 6వ తారీఖు జరిగే నేషనల్కి ఆ డ్రాగన్ దీనికి సంబంధించినటువంటి మన ఏపీ గవర్నమెంట్ తరఫున పాల్గొనే క్రీడాకారులు కూడా ఇక్కడ ట్రైనింగ్ అవుతున్నారు. ఈ ట్రైనింగ్ అయిన తర్వాత ఢిల్లీలో పాల్గొని దాంట్లో అయిన తర్వాత ఇంటర్నేషనల్లో చైనాలో జరుగుతుంది. ఆల్రెడీ ఇక్కడ మన చంద్రగిరి నియోజకవర్గంలో సంబంధించి ఆర్సీపురం మండలంలో విజయ్ గారు అనే వాళ్ళ అబ్బాయి, ఈ ఆర్సీపురంలో అబ్బాయి గణేష్ అనే అబ్బాయి కూడా నేషనల్కి సెలెక్ట్ అయ్యి ఆల్రెడీ ఉన్నాడు. ఇది సక్సెస్ అయితే వచ్చే సంవత్సరం ఇక్కడే నేషనల్ పెట్టేదానికి మేము ముందుంటాం. సీఎం గారు కూడా ఆల్రెడీ చెప్పడం జరిగింది. ప్రదీప్ గారు కానీ, క్రీడా శాఖ మంత్రి కానీ, శాప్ చైర్మన్ కానీ అందరూ కూడా చెప్పడం జరిగింది. ఆయన కూడా ఓకే అన్నారు. ఇది కానీ ఇక్కడ జరిగితే మనకి ఇక్కడ ఉన్నటువంటి మారుమూల మండలం అయినటువంటి రాయల చెరువు అభివృద్ధి చెందుతుంది. వైజాగ్లో జరిగే పోటీలన్నీ కూడా ఈరోజు మన చంద్రగిరి నియోజకవర్గం వచ్చిందంటే ఆ మూల మన రాష్ట్రంలో ఆ సైడు ఈ సైడ్ అంటే ఒకసారి ఆలోచించండి. ఏ విధంగా చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే గెలిచినాక అభివృద్ధి చేస్తామని ఇది ఒక నిదర్శనం. మీ ద్వారా దీనికి సహకరించినటువంటి మా పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, క్రీడా శాఖ మంత్రికి, శాప్ చైర్మన్ గారికి, దీనికి సంబంధించిన ప్రదీప్ గారి వాళ్ళ సంబంధించిన కోచ్లకు కానీ అందరికి కూడా మీ ద్వారా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మంచి ప్రభుత్వం అనే దానికి ఇది ఒక నిదర్శనాన్ని కూడా తెలియజేసుకుంటున్నాం. ఈ రాయల చెరువు కట్టని ఇంకా అభివృద్ధి బాటలో తీసుకుపోయేదానికి చంద్ర నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఇంకా కొన్ని ప్రణాళికలు ఉన్నాయి. వచ్చే సంవత్సరం 25వ సంవత్సరంలో దాన్ని కూడా ప్రణాళిక పరంగా తీసుకొని పోయి ఇక్కడ పర్యాటకులు వచ్చిపోయేదానికి ఆహ్లాదంగా ఉండే విధంగా కూడా మేము చేస్తాం.
ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ అథారిటీ ఆధ్వర్యంలో రాష్ట్రంలో క్రీడలను అభివృద్ధి చేయాలన్న ఒక సంకల్పంతో ప్రభుత్వం పనిచేస్తుంది. ఇందులో భాగంగా వాటర్ స్పోర్ట్స్ను కూడా ఏదైతే ఇప్పుడు హైదరాబాద్ హుస్సేన్ సాగర్లో దేశవాళీగా వాటర్ స్పోర్ట్స్ నడుస్తున్నాయో ఆ తరహాలోనే తిరుపతి కేంద్రంగా తిరుపతి సమీపంలో ఉన్నటువంటి రాయల చెరువులో ఇలాంటి వాటర్ స్పోర్ట్స్ని డెవలప్ చేసి అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం కంకణం చుట్టుకుంది. అందులో భాగంగా స్థానిక ఎమ్మెల్యేగా పులివర్తి నాని కూడా ఈ క్రీడాకారులతోటి ఈరోజు గేమ్స్ని ఒకసారి ప్రయోగాత్మకంగా పరిశీలించడం జరిగింది. మనతో పాటు ఆయన ఉన్నారు, ఆయన తెలుసు అన్న. వాటర్ స్పోర్ట్స్కి సంబంధించి ఇప్పటి వరకు హైదరాబాద్ హుస్సేన్ సాగర్ ఒక కేంద్రంగా ఉంది. రెండో కేంద్రంగా రాయల చెరువుని ఎంచుకోవడంలో ప్రధాన కారణం ఏంటంటారు?
ఇక్కడి రాయల చెరువు యొక్క ప్రదేశం, వాతావరణం, దాంతోపాటు ఇక్కడ చెరువు ఆనాటి శ్రీకృష్ణదేవరాయలు కట్టినప్పుడు పటిష్టత, దాన్ని అట్లే తరతరాలుగా దీన్ని భద్రపరుస్తూ ఇక్కడ ఉండేదానికి చూసుకున్నటువంటి ప్రజలందరూ కూడా కోరిక మేరకు ఇక్కడ డెవలప్ చేస్తే బాగుంటుందనేసి ఉద్దేశంతో చేయటం జరిగింది. మీరు చూసుంటారు, 2021లో హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు ఇదే చెరువు కట్టపైన మన పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాను అనేసి చెప్పేసి వెళ్ళాడు. దానిలో భాగంగా ఈరోజు ఇక్కడికి సంబంధించినటువంటి దీనికి సంబంధించి ప్రదీప్ చౌదరి గారు కానీ, క్రీడా శాఖ మంత్రి కానీ, శాప్ చైర్మన్ కానీ అందరూ కలిసి ఇక్కడ పెడితే బాగుంటుంది అనేసి నా దృష్టి తెస్తే దాని అన్నిటికీ ప్రజలు ఇక్కడ ఉండే రాయల చెరువు సంబంధించిన గ్రామస్తులందరికీ, మా మల్లిరెడ్డి ఉండొచ్చు, తిరుమల రెడ్డి ఉండొచ్చు, అందరూ ఉద్దేశం ఇక్కడ అభివృద్ధి చేయాలనే ఉద్దేశం చేసాం. ఇక్కడ ప్రజలు కూడా చాలా మంచివారు, అందువల్ల ఇక్కడ పెడితే పర్యాటక రంగం అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతో మేము చేయడం జరిగింది.
అంటే స్పోర్ట్స్ అథారిటీకి సంబంధించి ఇక్కడ ట్రైనింగ్ సెంటర్ ఏమైనా, వాటర్ స్పోర్ట్స్ ట్రైనింగ్ సెంటర్ ఏమైనా ఏర్పాటు చేసే అవకాశం ఉంటుందా?
అంటే ఇప్పుడు నేషనల్కి సంబంధించి ఢిల్లీలో 3వ తారీఖు నుంచి 6వ తేదీ జరిగే దానికి ఏపీ గవర్నమెంట్ నుంచి 25వ తారీఖు నుంచి రేపు 31 వరకు ఇక్కడ ట్రైనింగ్ క్యాంప్ పెట్టారు. వాళ్ళకు ఆ దాంట్లో పాల్గొనే డ్రాగన్ పాల్గొనే వాళ్ళు ఇక్కడ ఉంది. ఇక్కడ కానీ సక్సెస్ అయితే నాకు చిన్నప్పటి ప్రకారం కోచ్లు కానీ దానికి సంబంధించిన ప్రదీప్ గారు వీళ్ళన్నీ చెప్పిన ఈ వాటర్ బాగుంది సార్, అనుకూలంగా ఉంటుంది నేర్చుకునేదానికి, ఇక్కడ మేము అభివృద్ధి చేస్తాం, ఏ విధంగా చేసేది కూడా మీకు క్లాస్ రెడీ చేయిస్తాం, మళ్ళీ మీరు ఒకసారి సీఎం గారి దృష్టి తీసుకోమన్నారు. 90% ఇక్కడ అభివృద్ధి బాటలో మేము చేసుకుని పోతామండి.
అంటే మామూలుగా అయితే హైదరాబాద్లో హుస్సేన్ సాగర్లో ఉన్నటువంటి వాటర్ బోర్డు ఏదైతే ఉందో ఆ దాని తరహాలో ఇక్కడ కూడా ఒక ట్రైనింగ్ సెంటర్ పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసే దానికి ఏమైనా చర్యలు తీసుకుంటారా?
హుస్సేన్ సాగర్ కూడా ఇదే విధంగా ఒక పెద్ద చెరువు అండి. ఈరోజు అక్కడ అన్ని వాటర్ చేరి అది చెడిపోయింది. ఇక్కడ అటువంటి పరిస్థితి లేదు కాబట్టి ఇక్కడ అటువంటి ఔత్సాహికులకు చేసేదానికి కూడా మాట్లాడుతున్నాం. అది అయిన తర్వాత మీడియాని పెట్టి మేము చెప్తామండి.
అంటే ప్రధానంగా కోచ్గా మీరు ఇప్పటి వరకు ఎంతమందికి ట్రైనింగ్ ఇచ్చారు? ఇప్పుడు ఈ ప్రాంతంలో ట్రైనింగ్ అనేది అంటే సైలర్స్కి ఎలా ఉంటుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనకి 50 మంది పిల్లలు ఇక్కడ మన నేషనల్ క్యాంప్లో ట్రైనింగ్ తీసుకుంటున్నారు. సో ఇక్కడ మెయిన్ అడ్వాంటేజ్ ఏమంటే టెక్నికల్గా మన కాంపిటీషన్ చేసేకి 1000 మీటర్స్ ట్రాక్ కావాలా. దాని తర్వాత 8 to 12 lines ఉంటుంది. ఇప్పుడు అథ్లెటిక్స్ ట్రాక్స్ ఉంది కదా, అట్లా వాటర్లో ట్రాక్స్ పెడతాం. సో ప్లస్ మనం ఆ particular start point, end point మీరు ప్రొఫెషనల్గా చూస్తే ఇది ఇంటర్నేషనల్ ఒలింపిక్ స్టాండర్డ్ ఉండే లేక్ ఇది. సో దీంట్లో ఇంకొకటి ఏమంటే ఆక్సిజన్ లెవెల్, ఇది బిలో సీ లెవెల్ ఉంది. సో అరౌండ్ ఫుల్ సరౌండింగ్లో మీకు మౌంటైన్స్, ట్రీస్ ఎక్కువ ఉంది. సో ఇక్కడ ఆక్సిజన్ లెవెల్ చాలా ఎక్కువ ఉంది. సో ఇక్కడ ట్రైనింగ్ చేస్తే అథ్లీట్స్కి స్టామినా బూస్ట్ అవుతుంది. ప్లస్ ఈ వాటర్ని మనం ల్యాబ్ టెస్ట్ చేయించినాము. వాటర్ పాజిటివ్ డ్రింకబుల్ వాటర్ అని మనకి అది కూడా క్లియరెన్స్ వచ్చింది. ప్లస్ ఇక్కడ కనెక్టివిటీ ఇప్పుడు 14 కిలోమీటర్స్లో ఎయిర్పోర్టు, 12 కిలోమీటర్స్లో బస్ స్టాండ్, సో అన్ని కనెక్టివిటీ బాగుంది. సో ఇక్కడ national competition plus international competitions మనం ఇక్కడ పెట్టే ఫీజిబిలిటీ ఉంది. సో మన టీం ఇక్కడ ఆల్మోస్ట్ ఒక 10 సారి మన టెక్నికల్ టీం వచ్చి ఇక్కడ ఫీజిబిలిటీ రిపోర్ట్ చేసి, ఇక్కడ ఎమ్మెల్యే గారిని కలిసి, చైర్మన్ గారిని కలిసి, స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళని కలిసి, సో వాళ్ళ దగ్గర ఫీజిబిలిటీ రిపోర్ట్ ఇచ్చి ఈ ప్రపోజల్ తీసుకొని వచ్చాము.
భవిష్యత్తులో ఈ రాయల చెరువు అనేది హుస్సేన్ సాగర్ తరహాలో సైలర్స్ క్యాంప్ ట్రైనింగ్ సెంటర్గా తయారవుతుందంటారా?
ఇప్పుడు ఈ పర్టికులర్ డ్రాగన్ బోట్ అనేది ఒక్క కాంపిటీషన్, ఇది ఏషియన్ గేమ్స్ వరకు ఉంది. మనది ఇండియన్ కయాకింగ్ కెనోయింగ్ ఫెడరేషన్, మళ్ళీ C CAP kayaking and canoeing association of ఆంధ్రప్రదేశ్లో టోటల్ 14 డిసిప్లిన్స్ ఉంటుంది. 14 డిసిప్లిన్లో ఒక్క డిసిప్లిన్ వచ్చి సీలో ఉంటుంది, సముద్రంలో. వేరే 13 డిసిప్లిన్స్ ఈ వాటర్లో, కామ్ వాటర్లో చేస్తాం. దీంట్లో 11 డిసిప్లిన్స్ ఒలింపిక్లో ఉంది. సో ఇది వచ్చి ఒక మంచి ఆపర్చునిటీ. ఈ పర్టికులర్ లేక్లో మంచి ఒక్క డ్రాగన్ బోట్ అనేది కాదు, ఇంకా kayaking, canoeing, C2, K2 అని చాలా ఈవెంట్స్ ఉంది, సేలింగ్ కూడా ఉంది. దాని తర్వాత మన దీంట్లో ఒక్కొక్కటిగా ఇంట్రడ్యూస్ చేస్తాం. ఇప్పుడు ఎక్విప్మెంట్స్ కూడా చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. ఇప్పుడు శాప్ సపోర్ట్ చేస్తున్నారు, ఎమ్మెల్యే గారు సపోర్ట్ చేస్తున్నారు. ఈ ఎక్విప్మెంట్స్ని మనం ఇప్పుడు మళ్ళీ ఒక్కొక్కటిగా తీసుకొని వచ్చి ఇక్కడ మనం ట్రైనింగ్ రెగ్యులర్గా కండక్ట్ చేసుకుని కాంపిటీషన్స్ పెడతాం.
ఏదైతే జాతీయ అంతర్జాతీయ స్థాయిలో క్రీడలు నిర్వహించేదానికి రాయల చెరువు చాలా అనువుగా ఉంటుందని, ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి పచ్చని వాతావరణం కానీ, ఆక్సిజన్ లెవెల్స్ కానీ, లేదంటే నీళ్లు కానీ, స్వచ్ఛమైన నీళ్లు ఉండడంతో ఈ ప్రాంతంలో భవిష్యత్తులో అంతర్జాతీయ స్థాయి క్రీడలు నిర్వహించేదానికి కూడా అవకాశాలు ఉన్నాయని చెప్పిన కోచ్ అలాగే ఎమ్మెల్యే నాని గారు చెప్తున్నారు. భవిష్యత్తులో తిరుపతి కేంద్రంగా, తిరుపతి సమీపంలో ఉన్నటువంటి రాయల చెరువు భవిష్యత్తులో అంతర్జాతీయ క్రీడలకు వేదిక అవుతుందని చెప్పిన ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ రామకృష్ణతో హరిబాబు, Prime9 news, Tirupati.